వందనాలు. దేవుడు గడిచిన సంవత్సరంన్నర ఉద్యోగం విషయంలో దేవుడు ఎంతో కార్యం చేశాడు. అదేవిధంగా ఫ్యూచర్లో భవిష్యత్తులో ప్రమోషన్స్ రావాలంటే ఖచ్చితంగా రెండు ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. అవి ఖచ్చితంగా పాస్ అవుతేనే ఎవరైనా ఫ్యూచర్లో సీనియర్ అసిస్టెంట్ అవ్వాలన్నా ఏది అవ్వాలన్నా ప్రమోషన్ రావాలంటే ఆ రెండు ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి. సర్లే మా వాళ్ళందరినీ చాలామందిని నేను ఆఫీస్లో అందరినీ కనుక్కుంటే చాలా కొంతమంది పాస్ అయ్యారు, కొంతమంది ఇంకా సార్ వాళ్ళు ఎవరు పాస్ అవ్వలేదు అనమాట. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఇది చాలా ఇది టఫ్ అనమాట, ఇది రాస్తే అమ్మో అవుతుందో అవుతుందో అవ్వదో, దాన్ని చాలా టైం కేటాయించాలేమో అనుకొని చాలా భయపడేదాన్ని. లాస్ట్ ఇయర్ పెట్టమన్నారు కానీ నేను ఎగ్జామ్కి పెట్టలేదన్నమాట. కానీ ఈ సంవత్సరం సర్లే ఈ ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది కదా జాబ్లో, కొంచెం ఒక ఎగ్జామ్ అయినా చదివి ఒకటి పాస్ అయ్యి నెక్స్ట్ ఇయర్ ఇంకోటి పాస్ అవుదామన్న ఉద్దేశంతో పెడదామా వద్దా పెడదామా వద్దా అని లాస్ట్ రోజు సరే ఒక ఎగ్జామ్కి పెడదాం ఏదైతే అది అయిందని చెప్పి పెడదాం అనుకుని డిసైడ్ అయ్యా. కానీ ఇంకా అక్కడ మా ఫ్రెండ్ ఏమన్నాడంటే, కాదు రెండు పెట్టు ఒకసారి రాసి చూడు నీకు అర్థమవుతుంది అని చెప్పి రెండు పెట్టించాడనమాట. సర్లే పెట్టాను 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 కానీ సర్లే ఒక ఎగ్జామ్ ఏదో లైట్ లైట్గా వచ్చినప్పుడు అమ్మ వదిన తిడతా ఉన్నారు, ఎగ్జామ్ ఫీజు కట్టావు చదువుకో చదువుకో అంటూ ఉండేవాళ్ళు. నేనేమో టైర్డ్ అయిపోయి చదివేదాన్ని కాదనమాట. సర్లే ఒక ఎగ్జామ్ ఏదో పై పైన ప్రిపేర్ అయ్యి రాద్దాంలే తర్వాత రెండోది రాద్దాం అన్న ఉద్దేశంతో సర్లే ఎగ్జామ్ కూడా త్వరగా పెట్టారు ఈ ఇయర్. ఎప్పుడు డిసెంబర్ లాస్ట్లో పెట్టాల్సింది డిసెంబర్ మధ్యలోనే పెట్టారనమాట. పెడితే సర్లే ఒక ఎగ్జామ్ ఎలాగోలా చదువుదాం పాస్ అవుదాం అన్న ఆ విధిలో సర్లే ఒకటి రాద్దాం అన్న ఉద్దేశంతో చిన్నన్నయ్యని తీసుకొని వెళ్ళా వెళ్ళాను. సర్లే అని చెప్పి ఒక ఎగ్జామ్ రాశాను, బాగానే రాశాను, ఇది పాస్ అవుతానని చక్కగా డిసైడ్ అయిపోయాను, ఇది అయిపోద్ది అని. రెండోది ఖచ్చితంగా ఫెయిల్ అవుతానని అనుకున్నాను అనమాట. అంటే రెండోది ఇంక ఎగ్జామ్ ఒక అరగంటలో ముందు ఉందనగా టాపిక్ అసలు ఏంటి అన్నది అప్పుడే బుక్స్ ఓపెన్ చేసి రెండోది కూడా అటెంప్ట్ చేశాను. ఇంటికి వచ్చినాక తర్వాత ఆఫీస్లో అందరికి ఒకటే అయితే ఒకటి కన్ఫర్మ్గా అయిపోతే ఇంకోటి ఉండిద్ది, ఇంకోటి నెక్స్ట్ ఇయర్ రాసుకుంటాను అని అన్నాను. లాస్ట్ వీక్లో రిజల్ట్స్ వచ్చినాయి. దేవుని మహాకృపను బట్టి రెండు రెండు ఎగ్జామ్స్ పాస్ అవ్వడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడు మంచిగా అందరి ఎదుట తలగా ఉంచే విధంగా దేవుడు నిజంగా నీవు టాలెంటెడ్ అమ్మాయి అని చెప్పి అందరూ సార్స్ కానీ అందరూ అనే విధంగా దేవుడు కృప చూపించాడు అనమాట. ఈ చిన్న సాక్ష్యం, ఇంత గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.